Hi friends, welcome to మన Ratnam competitive channel. Friends, ప్రతి ఒక్కరు కూడా ముందు ఈ వీడియోని ఎవరు స్కిప్ చేయకుండా పూర్తిగా మీరు చూడండి. అలాగే నా రిక్వెస్ట్ ఏంటంటే, చాలామంది ఫోన్ కాల్ చేస్తున్నారు, వాలంటీర్లు కానీ ఇటు డిఎస్సి ఆస్పిరెంట్స్ కానీ. సో కొన్ని వందల వేల మంది చేస్తున్నారు. సో అద్భుతమైనటువంటి మీకు ఇలాంటి విషయాలు నాకు తెలిసినంత వరకు కూడా ఎవ్వరో చెప్పడండి. ఏదో వారి యొక్క వ్యూస్ కోసమో రకరకాలుగా మరి ఇక్కడ పెంచుకోవడం కోసమో వాళ్ళు చేస్తూ ఉన్నారు. నేను మీకు చెప్తున్నా జెన్యున్గా, రియల్గా. సో ప్రతి ఒక్కరూ మన ఛానల్ని చూస్తున్నటువంటి వారు, సబ్స్క్రైబ్ చేసుకున్నవారు, మీ లైఫ్ అయితే కనుక నిజంగా టర్నింగ్ పాయింట్ అండి. సో మన యొక్క వీడియోలు చూసి వాళ్ళు చేస్తున్నారు, చాలా సంతోషం. అదేవిధంగా ఈ మధ్యలో కూడా కొంతమంది ఉన్నారు ప్రముఖులు. మరి ఈరోజు మీరు చూడండి, గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి వర్యుల దగ్గరికి, సో సచివాలయానికి ఎవరు వచ్చారు? పవన్ కళ్యాణ్ గారు వెళ్ళారు. సో అలాగే మాట్లాడినటువంటి మినిస్టర్ కూడా ఈ వాలంటీర్ల గురించి మాట్లాడారు. గత మూడు రోజుల నుంచి ఏకధాటిగా ఈ విషయాల మీద చర్చలు జరిగాయి. సో చర్చలు అయితే కనుక ఇక్కడ ఒకే ఒక్కటండి, డైరెక్ట్గా డైరెక్ట్గా తీసుకునేటువంటి విధానం. మరి రాజీనామా చేసినటువంటి వారి పరిస్థితి, సో ఇక్కడ బలవంతంగా చేశారా లేదా రాజీనామా నార్మల్గా చేశారా, వారు చేయమంటే చేశారా, అవన్నీ సెకండరీ. కానీ రాజీనామా అనేది చేయటం అనేది వాస్తవం. సో చేసినటువంటి వారి గురించి అయితే కనుక ఇంతవరకు సో మీరు చేశారు కాబట్టి మేము తీసుకుంటామా మేము తీసుకోమని చెప్పలేము. కానీ సో ఎవరైతే ఇంకా చేయకుండా ఉన్నారో, అంటే లక్ష ఎనిమిది వేల మంది ఉన్నారు. లక్ష ఎనిమిది వేల మంది ఉన్నటువంటి వారిని సో కొనసాగించనున్నారు, వారిని కొనసాగిస్తారు. సో మరి ఇంచుమించు ఇంకెన్ని ఖాళీలు ఉన్నాయి అని అంటే, రీసెంట్గా క్యాల్కులేషన్ చేస్తే ఒక లక్ష, గుర్తుపెట్టుకోండి, ఒక లక్ష అరవై ఐదు వేలకు పైగా కొత్త వాలంటీర్ల నియామకం అనేది జరగనుంది. సో వీరికి గౌరవ వేతనం కింద పదివేల రూపాయలను ముందుగానే అనౌన్స్ చేశారు. సో ఇది ఆయా మండలాలలో ఆయా మండలాలలో మనకి ఎంపీడీఓ ఆఫీసుల్లో వీటిని ఇంటర్వ్యూ ద్వారాగా మరి ఎంపిక చేసేటువంటి ప్రక్రియ కనబడుతుంది. సార్ మరి ముందు నుంచి అర్హత పరీక్ష అన్నారు కదా అని, యాక్చువల్లీ దీనికి ఇంటర్మీడియట్ డిగ్రీనో పెడితే సో కొంతమంది నిరుద్యోగ యువతి యువకులు బాగుంటుంది అనుకుంటే తెర మీదకైతే కనుక మరలా ఇంటర్వ్యూ లాంటిది పెట్టి సో ఈ ఇంటర్వ్యూలో వారిని సెలెక్ట్ చేయాలి గ్రామీణ స్థాయిలో.
గ్రామీణ స్థాయిలో వాలంటీర్లను నియమించాలి అని సో నిర్ణయించుకున్నట్లుగా ప్రాథమికమైనటువంటి సమాచారం అయితే కనుక అందిందండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీరు సో ఎవరైతే ఆసక్తి ఉందో, ఇదంతా కూడా పార్టీ కార్యకర్తల మీద నుంచే జరుగుద్ది. ఇది తెలియంది ఏమి కొత్త ఏమి కాదు, అదేనా? అంతా పార్టీ కార్యకర్తల మీద నుంచి జరుగుద్ది. కాబట్టి దయచేసి మీకు తెలిసినటువంటి వారిని సో వారితో మీరు మాట్లాడుకోవడం ద్వారా తప్పేమీ లేదు, అదేంటంటే తప్పేమీ లేదు. సో మాట్లాడుకోవడం ద్వారాగా సో మరి తీసేసిన వారి పరిస్థితి వారి గురించి చెప్పట్లా, కానీ వాలంటీర్ వ్యవస్థ కొనసాగిస్తాం, రిజైన్ చేయకుండా ఉన్నటువంటి వారిని ఉంచుతాము, రిజైన్ చేసినటువంటి వారి ప్లేస్లో కొత్త వాళ్ళు నియమిస్తారు. సో వీరికి నాకు తెలిసినంత వరకు వీరిని ప్రభుత్వ ఉద్యోగులుగా ప్రభుత్వంలోనికి విలీనం చేసేటువంటి ప్రక్రియ అయితే కనుక ఎక్కువగా కనబడతా ఉన్నటువంటి నేపథ్యం ఉందండి. దయచేసి చాలామంది తెలుసుకోండి. నోటిఫికేషన్ అయితే కనుక ఆల్రెడీ సో కొన్ని చోట్ల కొన్ని కొన్ని చోట్ల మరి మీరు కాంటాక్ట్లో ఉన్నారా లేదో నాకు తెలియదు, కానీ మీరు మీకున్నటువంటి మీ యొక్క మండలాల్లో, మీ జిల్లాల్లో, మీ మండలాల్లో కూడా ఒక్కసారి ఆయా పార్టీ కార్యకర్తలతో మీరు చర్చించినట్లయితే, సో అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే వారితో చర్చించినట్లయితే దీని మీద మీకు మీకు ఒక పరిష్కారం అయితే కనుక దొరుకుద్ది. ఎందుకంటే తర్వాత వెబ్సైట్లో కూడా వీటికి సంబంధించి ఇన్ఫర్మేషన్స్ అయితే కూడా పెట్టడం కూడా జరుగుతుందండి.